Jaganmohan Reddy గారు మీకు ఎందుకు ఓటేయాలి, మీకు ఎందుకు, మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి అంటే ఏం చెప్తారు అని చెప్పేసి rajinikanth గారు అడిగిన క్వశ్చన్కి చాలా ఇంట్రెస్టింగ్ సమాధానం చెప్పారు. ఇటువంటి సమాధానాలు చాలా అరుదుగా వస్తుంటాయి, అందరూ ఇలాంటి సమాధానాలు చెప్పరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, నాకు ఓటు వేసిన వారికి వెయ్యని వారికి కూడా అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఇంటికి వెళ్ళండి, మీ భార్యతో మాట్లాడండి, మీ అమ్మగారితో, మీ నాన్నగారితో, అవ్వ తాతలతో మాట్లాడండి, మీ పిల్లలతో మాట్లాడండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళకు ఓటు లేదు కదా అని చెప్పేసి మీరు ఆలోచించొద్దండి. వారికి కూడా మనం ఎంతో చేశాం. మీ పిల్లలతో కూడా ఒకసారి మాట్లాడండి, అవ్వ తాతలతో మాట్లాడండి. మీకు మీ కుటుంబంలో ఎవరికైనా మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి, లేదంటే నాకు ఓటు వేయద్దని చెప్పేసి ఆయన మాట్లాడింది నిజంగా అది హార్ట్ టచింగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత 6 నెలలుగా, లోకేష్ గారు అయితే ఒక సంవత్సరంన్నరగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. ఎక్కడా కూడా మేము పలానా చేసాము, మంచి జరిగింది కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పేసి చెప్పిన ధైర్యం చేయలేదు. మా పరిపాలన చూసి మాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం చేయలేరు. ఇది నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఒక ఛాలెంజింగ్ అనమాట, ఒక